ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ముందుగా మీ జన్మ నక్షత్రం చిత్త 3 4 పాదాలు కానీ, స్వాతి 1 2 3 4 పాదాలు కానీ, విశాఖ 1 2 3 పాదాలైనట్లయితే మీ జన్మరాశి తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి కీలక వ్యవహారాలు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు గతం కంటే మెరుగుపడతాయి. మిత్రులతో వివాదాలు రాజీ చేసుకుంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి కాస్త ఉపశమనం లభిస్తుంది. దూర ప్రాంతాల నుంచి విమానాలు సంభవించిన కీలక సమాచారాన్ని అందుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. నిరుద్యోగులు శుభవార్తలను అందుకుంటారు. వ్యాపారాల విస్తరణకు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఈ వారం అనుకూలిస్తాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ నిదానంగా ముందుకు వెళ్తారు. చిన్న తరహా పరిశ్రమలకు అవకాశాలన్నీ కూడా పెరుగుతాయి. వారం ప్రారంభంలో పనుల్లో చాలా కష్టపడాల్సి వస్తుంది. సోదరుల నుంచి ఊహించని సమస్యలు కొన్ని ఎదురవడానికి అవకాశం ఉంది. ఇంకా ఈ రాశివారు బాగుండాలి అనుకుంటే శివాష్టకం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.